ప్రతి విద్యార్థికి సక్రమమైన ఆహారం అందించేందుకు ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని ఏపీ ఫుడ్ కమిషనర్ కృష్ణ కిరణ్ అన్నారు. గురువారం ఆయన ఉండిలోని కాపులపేట, పెద్దపేట అంగన్వాడీ స్కూల్స్ తో పాటు ఉండి జెడ్పీహెచ్ హైస్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాపులపేట అంగన్వాడీ స్కూల్లోని విద్యార్థులను ఆహారం గురించి అడిగి తెలుసుకున్నారు. పరిసరాల పరిశుభ్రతపై, ఆహార నియమాలపై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. పెద్దపేట అంగన్వాడీ ప్రాథమిక పాఠశాలలోని కోడిగుడ్లను ఆయన పరిశీలించారు. సుమారు 55 గ్రాములు ఉండవలసిన కోడిగుడ్డును ఆయన తూకం వేయించి నాణ్యతను పరిశీలించారు. తదనంతరం ఉండి హైస్కూల్లో ఆయన విద్యార్థులకు అందించే ఆహారాన్ని స్వయంగా తిన్నారు. ఈ సందర్భంగా తనకు అందించిన గుడ్డు స్మెల్ వస్తుందని, అలాగే అన్నం ముద్దగా ఉందని గుర్తించారు. ఈ లోపాలను సరిచేసే బాధ్యత తనపై ఉందని ఆయన తెలిపారు. అనంతరం విద్యార్థుల దగ్గరికి వెళ్లి ఆహారం ఎలా ఉందని అడిగి తెలుసుకోగా కొంతమంది విద్యార్థులు గుడ్లు స్మెల్ వస్తున్నాయని, రైస్ ఉడకడం లేదని, సరిగా లేవని స్లిప్పు ద్వారా రాసి కమిషనర్ తెలియజేశారు. ఈ ఫిర్యాదులపై తగిన చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ICDS Akividu project CDPO Vani Vijayaratnam, supervisor P Balakumari, DEO Narayanarao, MEO K Jyothi, MEO Vinayakudu, MDM observer Chinnaiah, Krishnarao, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీకు ఇచ్చారమ్మా? ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తే ప్రైవేట్ హాస్పిటల్ అయ్యావా? నీకు ఫస్ట్ డెలివరీ కాంప్లో ఒక 5,000 రూపాయలు పడ్డాయా? నోటిఫై చేయించుకున్నావా? నేను అంగన్వాడీ సెంటర్ గురించి మాట్లాడుతున్నాను. నేను ఫుడ్ కమిషనర్ కిరణ్ అండి. మీకు ఇచ్చారండి, పిహెచ్ఎల్ ఇచ్చారండి, రాగి పిండి, అటుకులు, బెల్లం మీకు సంబంధించి అక్కడ తీసుకున్నారండి లాస్ట్ మంత్? అవునండి. ఏ సెంటర్ అమ్మది?
ఉండి మండలం, ఉండి సెక్టార్లో ఉండి 4 అండి సార్.
ఇప్పుడే
ఇప్పుడే తీసిన ఫోటో తీసుకున్నాను మేడం.
మా ఎగ్స్ అన్నీ కరెక్ట్గా వస్తున్నారా? ఎగ్స్ అన్నీ కరెక్ట్గా ట్రావెలింగ్ చేసే ఏమన్నా పాడైపోతే
కరెక్ట్గా ఇస్తున్నారు. తీసుకుంటాను సార్.
చేస్తారా?
అత్యవసర సార్.
ఏంటి ఈరోజు?
సాంబార్ సార్.
సాంబార్.
సాంబార్.
పిల్లలు కోడిగుడ్లు పెట్టారా? ఎక్కడున్నా స్టాక్ ఎక్కడుంది?
Sir, 55 sir.
Maximum ఏరేస్తారండి sir.
ఏమైనా వస్తే
మీరు వండుతున్నారనుకో, వంట ఇలా వండట్లేదు ఇలా వండుతున్నా అనొచ్చు. బాగుందా అనుకో, బాగుంది అని చెప్పచ్చు.
ఏదమ్మా గుడ్డేది నీ చేతిలోది? అమ్మ గుడ్డేది నీ చేతిలో?
అమ్మా
అదిగోండి సార్, అది.
ఒక రోజు బాగా రావట్లేదు, ఇంకో రోజు బాగుంది. మీకు గుడ్డు ఏమవుతుంది? ఒక ముద్ద అంతే, అంతొద్దు, తినలేదు. రైస్ ఎలా కొంతమంది భోజనం పథకంలో ఆ మధ్యాహ్న భోజనం పథకాన్ని పర్యవేక్షించడానికి వచ్చాను. ఇక్కడ ప్లస్ మైనస్ ఏదన్నా కానీ, ఏదన్నా లోటుపాట్లు ఏమన్నా కానీ నేను చూసుకుని మీకు అందరికీ సక్రమంగా వెళ్ళేటట్టు చూస్తాను. వాళ్ళకి నివేదిక ఇస్తాను అధికారులకు కూడా, సరేనా? ఏదన్నా మిమ్మల్ని టీచర్లు కానీ నేను వెళ్ళిన తర్వాత ఏదన్నా అన్నా ఏదన్నా ఈ నెంబర్ చేయండి. ఫుడ్ బాగోపోయినా కూడా ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే 1 అవర్లో ఇక్కడ ఉంటాను, సరేనా? నా నెంబర్.
ఏంటి సార్ స్మెల్ వస్తుంది? రైస్ స్మెల్ రెండు సార్.
ఎగ్ స్మెల్, ఎగ్ స్మెల్ వస్తుంది, ఎగ్ స్మెల్ వస్తుంది,
ఏంటి సార్ స్మెల్ వస్తుంది? రైస్ స్మెల్ రెండు సార్.
ఎగ్ స్మెల్, ఎగ్ స్మెల్ వస్తుంది, ఎగ్ స్మెల్. వంటల్లోనే డబ్బులు పడతాయి అన్నీ కూడా. మా ఇంక మిగతాది ఎలా ఉంటుంది? అది టేస్ట్ చేస్తుంది ఎలా ఉంది? బాగా
స్పూన్ తెమ్మన్నావు కదమ్మా.
గుడ్డు తీసాను.